మహాలక్ష్మి వాళ్ళు రేవతి కిరణ్ని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి వస్తారు. రేవతి పిన్ని, కిరణ్ గారు లోపలికి రండి, టైం అవుతుంది. మహాలక్ష్మి అత్తయ్య మీరు కూడా లోపలికి రండి, సాక్షి సంతకాలు పెట్టాలి అని సీత రేవతి కిరణ్లను తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే, ఏ సీత మా పిల్లలెక్కడా అని అర్చన అడుగుతుంది. ముందు సంతకాలు, ఆ తర్వాతే పిల్లలు అని సీత చెప్తుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సీత దగ్గరకు వచ్చి, ముందు పిల్లలు ఆ తరువాతే సంతకాలు, ముందు వాళ్ళని పిలిపించు అని మహాలక్ష్మి చెప్పడంతో, మామా నీకు విజిల్ వేయటం వచ్చు కదా అని సీత అడుగుతుంది. ఎందుకు సీత అని రామ్ అడగగానే, ఒక్కసారి విజిల్ వేయి మామా అని చెప్పి సీత చెప్పడంతో రామ్ గట్టిగా విజిల్ వేస్తాడు. ఇక అప్పుడే గంగ బైక్ మీద వస్తూ ఉంటే వెనుకమాల శివపార్వతి ప్రీతి ఉషలను తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో రేవతి కిరణ్ల పెళ్లికి మహాలక్ష్మి వాళ్ళు సంతకం చేయబోతున్నారా, లేకపోతే ప్రీతి ఉషలను చూసి సంతకం చేయనంటారా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.